అందరికీ మామూలుగా రాసే తెలుగు కాకుండా మీరు మీ సొంత యాసలో, మాండలికంలో కొన్ని పదాలని నేర్పించాలి జనాలకు అన్నట్టుగా రాసుకుని తెచ్చారు.
డాక్టర్ samala ramesh బాబు గారు నువ్వు రాయి అని చెప్పేసి నా చేత రాయించడం మొదలుపెట్టినారు ఆయన. తెలుగులో కూడా అంతే, మంచి తెలుగు చెడ్డ తెలుగు అనేటివి ఉండవు.
వెట్లాండ్స్ని ఎలా కాపాడుకోవాలనే రూల్స్ వచ్చాయి. అయినప్పటికీ మనకి అభివృద్ధి అనే పేరుతో మనం వాటన్నిటిని తీసేస్తూ వెళ్తున్నాం. సో
ఎప్పుడన్నా నాయుడు పెట్టుకో సుళూరు పెట్టుకోపోతే అక్కడ ఏట్లో చిన్న చిన్న రాళ్ళు ఉంటే తెచ్చుకుంటారు. ఎందుకంటే తలకు పోసుకోవాలంటే కుంకుడుగాయలు కావాలి. ఆ కుంకుడుగాయలు కొట్టుకొని అక్కడ రాయి దొరకదు.
అవును.
రోడ్డు వేసేసి వాళ్ళకి కరెంట్ ఇచ్చేసి రవాణా వసతులు ఏర్పాటు చేసేయడం అభివృద్ధి అనుకుంటాం. అభయారణ్యం కావచ్చు, దాన్ని కాపాడడం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కావాల్సిందే. అవి అక్కడ బతికే వాళ్ళతో కలిసిమెలిసి వాళ్ళ ఆలోచనల ప్రకారం సాగితే బాగా సాగుతాయండి. అక్కడ చేపలు పట్టే వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గర సరస్సు గురించి ఎంత ఉంటుందంటే, పుత్తూరు, కార్వేటి నగరం, పచ్చికాపల్లం ప్రాంతాల నుంచి కొంతమంది గొర్రెల మందలతో గొర్రెల మేపల కోసం బయలుదేరతారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు వరకు మందలు తోలుకొని పోతారు. నా దగ్గర వాళ్ళు చెప్పిన గడ్డలు ఇప్పుడు గడ్డి రకాలు ఇప్పుడు నూట పది గడ్డి రకాలు ఉన్నాయండి.
ఇప్పుడు అరుణాచలంలో కానీ ఇతర పుణ్యక్షేత్రాల్లో తమిళనాడుకి తెలుగు వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ బోర్డులు ఇక్కడ తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తున్నారు కదా అనేసి వ్యాపారస్తులు కానీ ప్రభుత్వం కానీ తమ్ తెలుగులో కూడా బోర్డులు పెట్టడం మొదలుపెట్టింది. వెంటనే దాని మీద నిరసన, దానికి సంబంధించి యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ భయంకరమైన తెలుగు వాళ్ళ పట్ల ఎంత ద్వేషం ఉందో అంతా కూడా వెళ్ళగక్కుతున్నారు తమిళ వాళ్ళు.
పదే పదే చెప్పి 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 మొత్తం లోకంలో ఉండే ఏడు వేల నుడులు తమిళం నుంచే పుట్టినాయి. ఇట్లాంటి అశాస్త్రీయమైనవి బాగా ప్రచారం అయిపోయినాయి. అది రాజకీయం అయిపోయింది అక్కడ. దాన్ని రాజకీయం నుంచి బయటికి తీసి ఉంటే మనుషులు ఎప్పుడు కలిసిమెలిసే ఉంటారు.
త్రీటీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు sa vem Ramesh గారు ఉన్నారు. ఆయన రాసిన pralaya Kaveri కథలు పుస్తకం చదివాక చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి నేను ఆయన్ని కలవటం కోసం బెంగళూరు నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళాలనుకుని తిరుపతిలో ఒక మీటింగ్ జరిగినప్పుడు ఆయన్ని కలవటానికి వెళ్ళానమాట. అప్పుడు ఆయన కొంచెం జ్వరంగా ఉండటం వల్ల సరిగ్గా మాట్లాడలేకపోయారు. తర్వాత చాలా సందర్భాల్లో తెలుగు జాతి ట్రస్ట్ వల్ల నేను ఆయన్ని కలవటం జరిగింది. ఆయన తెలుగువాణి అనే పేరుతో ఒక కార్యక్రమం నిర్వహించి తెలుగు ప్రాంతాల బయట ఉన్న తెలుగు వాళ్ళ కోసం తెలుగు అక్షరాలు నేర్పించడం ఎలాగా అనే కార్యక్రమాన్ని నడిపారు. తమిళనాడులో, కర్ణాటకలో ఉన్న ప్రవాస తెలుగు వాళ్ళు, అక్కడ మూలవాస తెలుగు వాళ్లతో ఆయన చర్చించి వాళ్ళ చేత కథా సంకలనాలు కూడా బయటికి తెచ్చారు. వాళ్ళలో తెలుగు సంబంధించిన ఆసక్తిని, ఉత్సుకతని పెంచే విధంగా ఆయన చాలా పనిచేశారు. ఇది కాకుండా ఆయన డిటిఎల్సి వాళ్ళ తో పాటు కలిసి ఆయన విడిగా Telugu neravu అనే పేరుతో జానపద కళారూపాల్ని నిక్షిప్తం చేసి డాక్యుమెంట్ చేసే పనిలో ప్రస్తుతం ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
దండాలండి.
దండాలు సార్. pralaya Kaveri కథలు రాయటం వెనకాల ఏంటి కారణం, ఏంటి ప్రోత్సాహం మీకు, ఎందువలన రాయాలనుకున్నారు? అంటే ప్రతి ఒక్కళ్ళు ఆ కాలంలో నాకు తెలిసి నోస్టాల్జియా, చైల్డ్హుడ్ మెమరీస్ గురించి కథలు రాసినవి వచ్చాయి అప్పుడప్పుడే. అందులోనే pralaya Kaveri కథలు కూడా వచ్చాయి. కానీ చాలా విభిన్నంగా ఉన్నాయి. మిగతా రచనలతో పోల్చుకుంటే నాకు దాంట్లో కనిపించిన తేడా ఏంటంటే, ఒక మాండలికంలో అందరికీ మామూలుగా రాసే తెలుగు కాకుండా మీరు మీ సొంత యాసలో మాండలికంలో కొన్ని పదాలని నేర్పించాలి జనాలకి అన్నట్టుగా రాసుకుని తెచ్చారు. తర్వాత అది ఒక శ్రేణిలాగా ఇరవై ఒక్క కథలు వచ్చాయి, ఆంధ్రజ్యోతిలో ప్రచురితమయ్యాయి. సో ఏంటి, ఎవరు మిమ్మల్ని ప్రభావితం చేశారు, ఎందుకని అది రాయాలనుకున్నారు? pralaya Kaveri కథల గురించి చెప్పండి.
కథలు నాకు, నేను తమిళనాడు తెలుగువాడిని. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పాత నెల్లూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లా, పులికాట్ లేక్ అంటారు దాన్ని. అక్కడ ఉండేవాళ్ళు pralaya Kaveri అంటారు. దాని లోపల ఒక దీవి. సెలవులు వచ్చినప్పుడల్లా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోవడం అలవాటు. మేము ఇంట్లో మాట్లాడుకునే, మా నాన్న వైపు వాళ్ళు మాట్లాడుకునే తెలుగుకి మా అమ్మ వైపు వాళ్ళు మాట్లాడే తెలుగుకే బాగా వేరిముంటుంది. ఆ తెలుగుకి ఈ తెలుగుకి.
ఓకే.
నాకేమో అమ్మమ్మ వాళ్ళతో బాగా చిన్నప్పటి నుంచి ఇది కాబట్టి నాకు ఆ తెలుగు బాగా పట్టుబడింది. నేను తెలుగు రాయడం చదవడం బళ్ళో నేర్చుకోలేదు. తర్వాత నేర్చుకున్నప్పుడు నాకు రెండు వేల సంవత్సరంలో విజయవాడ నుంచి వచ్చే నడుస్తున్న చరిత్ర అనే ఒక పత్రిక తమిళనాడులో హోసూరు అనే ఒక పట్టణంలో నేను అప్పుడు ఉండేవాడిని తెలుగు పనుల కోసం. అక్కడ చూసి అప్పుడప్పుడే నేను తెలుగు రాయడం చదవడం నేర్చుకొని ఉన్నప్పుడు అది చూసి విజయవాడకి పోయి ఆయన పరిచయం చేసుకున్నా. పరిచయం చేసుకుంటే ఆయన తమిళనాడు విషయాలు, తెలుగు వాళ్ళ విషయాలు చాలా చెప్తున్నావు, డాక్టర్ samala ramesh బాబు గారు ఆయన పేరు, నువ్వు రాయి అని చెప్పేసి నా చేత రాయించడం మొదలుపెట్టినారు ఆయన రెండు వేల ఒకటి నుంచి.
ఓకే.
చాలా తప్పులు రాసేవాడిని, ఆయన దిద్దేవాడు వాటిని అన్నింటినీ. ఆ తర్వాత అవన్నీ చిన్న చిన్న వ్యాసాలు రాసేవాడిని, తమిళనాడులో ఉండే తెలుగు వాళ్ళ గురించి వ్యాసాలు రాసేవాడిని. అట్లా ఒక సంవత్సరం రోజులు అప్పుడప్పుడు దాంట్లో రాసిన తర్వాత నేను ఈ pralaya Kaveri మా అమ్మమ్మ వాళ్ళ గురించి వారితో డాక్టర్ గారితో మాట్లాడుతూ ఉంటే, బాబాయిని పిలిచేవాడిని, బాబాయ్తో మాట్లాడుతూ ఉంటే వాటిని రాయి కథలుగా రాయి అని అన్నారు. నేను రాసిన ఒకటి రెండు కథల పత్రికలు కూడా వేసినారు pralaya Kaveri కథలకు ముందు రాసినవి. అవి నేను రాయాలంటే అప్పటికి పత్రికలు తెలుగు అంత అలవాటు లేదు నాకు.
ఓకే.
కాబట్టి నేను కథగా రాయాలి అనేటి వ్యాసం అయితే రాసేసేవాడిని. కథగా రాయాలి అన్నప్పుడు నాకు పత్రికలు తెలుగులో రాయాలంటే ఇబ్బందిగా అనిపించేది అప్పుడు.
ఓకే.
నాకు వచ్చిన తెలుగు అయితే బాగా రాసేయగలనంటే బాబాయే చెప్పినాడు, అట్లా ఏ ఏ నుడిలోనూ మంచిది చెడ్డది అని ఉండదు, తెలుగులో కూడా అంతే, మంచి తెలుగు చెడ్డ తెలుగు అనేటివి ఉండవు. నీకు వచ్చిన దాంట్లో నువ్వు రాయి. మొదట్లో అతను నాకు పరిచయమైనప్పుడే చెప్పింది అది, నీకు దేంట్లో వస్తే దాంట్లో రాయి అని చెప్పి చెప్పినారు ఆయన. అప్పుడు నేను ఒక కథ రాసి తీసుకుపోయిస్తే ఆయన మన పత్రికలో కాదు వేయాల్సింది, ఇది ఎక్కువ మందికి చేరాలని ఆయనే ఆంధ్రజ్యోతికి పంపించి అట్లా వచ్చినాయి. నాకు అప్పుడు వచ్చిన తెలుగు అదే కాబట్టి దాంట్లో రాసిన, రాయడం రాయడం వచ్చిన తెలుగు అదే కాబట్టి దాంట్లో రాసిన. రాసేటప్పుడు నాకు ఆ తావు గురించి బాగా మక్కువ కాబట్టి అక్కడ వాడే మాటలు, అక్కడ ఎన్ని రకాల చేపలు ఉంటాయి, కొంగలు ఎన్ని ఉంటాయి, పిట్టలు ఎన్ని ఉంటాయి, కూరాకులు ఎన్ని ఉంటాయి, ఆకుకూరలు ఎన్ని ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా దాంట్లో ఒక్కొక్క దగ్గర చెప్పుకుంటా వచ్చిన అనమాట. ఆ తెలుగు కూడా బయట బయటికి తెలిస్తే బాగుండు అంటే మా బాబాయ్ చదివేవాడు మొదట రాసినప్పుడు ఆ కథలు చదివి బాబాలే ఉండాయి ఈ మాటలు మాకు లేవయ్యా ఇట్లా చెప్తూ ఉంటే ముందు బాబాయ్ పిన్ని ఇద్దరు చదివేవాళ్ళు ఆ కథని పత్రిక పంపించే ముందే.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా వచ్చినాయండి ఆ కథలు.
సో, ఆ కథల లోపల మీరు రాస్తూ వెళ్ళినప్పుడు ఒక సందర్భం లోపల ఒక మీ ఫ్రెండ్ ఒకతను ఆహ్, తప్పిపోయాడు అని రాసారు. తర్వాత ఆ విషయం నేను మిమ్మల్ని ఒకటి రెండు సార్లు అడిగాను కూడా. ఆహ్, ఆ సందర్భం గురించి చెప్తారా?
దొరకలేదండి అప్పుడే.
హ్మ్.
అదే అవన్నీ నా చిన్నప్పుడు జ్ఞాపకాలు అవన్నీ.
అంతే.
ఆయన లోలాకని మాకందరికీ అడ్డపేర్లు ఉండేటి ఆడ.
హ్మ్.
ఎవరు మా పల్లెల్లో అప్పుడు ఇప్పుడు కూడా అంతేనండి, పల్లెల్లో చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు అడ్డపేర్లతో ఎక్కువ నేను బాగా సన్నగా బక్కగా ఉండేవాడిని.
ఓకే.
నా పేరు చెప్తే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎవరికి తెలియదు, నన్ను బక్కోడు అనేవాళ్ళు అప్పుడు.
హ్మ్.
అట్నే వాడు లోలాకంటే వాడికి ఇక్కడ పొడవుగా పులిపిర్లు ఒక రెండు ఏలాడుతూ ఉండేటి చెంప మీద, చెవి పెట్టుకునే లోలాకుల్లాగా.
ఓకే.
అందుకని వాడిని లోలాక్ అని పిలిచేవాడు.
లోలక్. హ్మ్.
వాడు తిరునాళ్ళలో తప్ప వాడికి అసలు పేట అంటే ఏందో తెలియదు, సూళ్ళూరుపేట అంటే ఏదో తెలియదు.
హ్మ్. హ్మ్.
అక్కడ చెంగళం తిరునాళ్ళకి తీసుకుపోయినాము. అప్పుడే వాడు సరస్సులో నుంచి బయటకు వచ్చింది. కరెంట్ అంటే కరెంట్ లైట్ అంటే తెలియదు వాడికి, అదే మొదటిసారి చూడడం. అంత పద్నాలుగు సంవత్సరం పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో ఎట్లా తప్పినాడో ఏమైందో మళ్ళీ వాడు దొరకలేదు అప్పటి నుంచి.
హ్మ్. హ్మ్. అదే దొరికితే బాగుండు అనేది. ఆహ్, pralaya Kaveri కథల ద్వారా మీరు ఒక విధంగా ఒక గ్రామ్య జీవనం ఎలా ఉంటుందో చూపిస్తూనే విభిన్నమైన వాతావరణంలో అది పూర్తిగా వేరే, మామూలుగా మనం చూసే ఆహ్, నగరం, పట్టణం జీవితం, గ్రామ జీవితం ఒక ఎత్తైతే, ఇది గ్రామ జీవితంలో కూడా ఈ నీళ్ళ మధ్య లోపల, దీవుల మధ్య లోపల తిరగటం, ఒక గుడి ఒక చోట ఉంటుంది, ఆ పంట రంగనాథ స్వామి పరంట వీధి వాళ్ళు ఒక చోట ఉంటారు, ఇలా రకరకాలుగా చెప్తూ వచ్చారు. సో అలాంటి ఎన్వైర్న్మెంట్ని ప్రిజర్వ్ చేయటం కోసం మనకి ఒక వెట్లాండ్స్ని ఎలా కాపాడుకోవాలనే రూల్స్ వచ్చాయి. అయినప్పటికీ మనకి అభివృద్ధి అనే పేరుతో మనం వాటన్నిటిని తీసేస్తూ వెళ్తున్నాం. సో లంక గ్రామాలన్నీ కూడా ఐదర్ అవి ప్రభుత్వపరం చేసేసి వాటిని ఈ రాకెట్ లాంచింగ్ స్పేస్ స్టేషన్స్ లాంటివి చేస్తున్నారు, లేదంటే వాటిని లైక్ అభయారణ్యాలుగా మాత్రం మార్చట్ల. సో నేను అడగదలుచుకుంది ఏంటంటే, అభివృద్ధి ఒకవైపు, ఇంకోవైపు ప్రిజర్వేషన్ అంటాం, కాపాడుతున్నాం, రక్షిస్తున్నాం అనేసి దాన్ని అభయారణ్యం అనే పేరు పెట్టేస్తారు. అభయారణ్యం అనే పేరు పెట్టినప్పుడు అక్కడ ఉండే లోకల్ తెగల వాళ్ళని, అక్కడ ఉండే లోకల్ జనాల్ని బయటకి నెట్టేస్తున్నారు. ఇది మీరు ఎలా చూస్తారు? ఆంథ్రోపాలజీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కూడా చూసినప్పుడు అభివృద్ధి అనేది ఒకవైపు, ఇంకోవైపు నుంచి ప్రిజర్వేషన్ are conservation అనేది వెస్టర్న్ థాట్లో ఏంటంటే ఆ ప్లేస్ని ఐసోలేట్ చేసేస్తే అది కన్జర్వ్ అయిపోయింది. మన థాట్ ఏంటి, మనది ఎప్పుడు కూడా మన మనుగడతో ముడిపడి ఉంటుంది. సో ఒక ప్రదేశం, ఒక అడవి, ఒక pralaya Kaveri లాంటి దీవుల సమూహం పదిలంగా ఉండాలంటే అక్కడి జనజీవనంతో పాటు ముడిపడి ఉంది కాబట్టి అక్కడ జనజీవనం కూడా కలిసి ఉంటేనే జరుగుతుంది. కానీ ఆధునికుల భావం లోపల అభివృద్ధి జరగాలంటే అక్కడి నుంచి జనంని నెట్టేసి అభివృద్ధి చేయాలి. పోనీ దాన్ని పదిలంగా ఉంచాలంటే అక్కడి నుంచి జనాన్ని పీకేసే పెట్టాలి. ఇంక్లూజివ్గా ఉండాలనే థాట్ మనకి లేదు. మీ దృష్టి లోపల ఎలా పదిలపరచుకోవాలి మనం?
ఎక్కడైనా అండి, ఒక అడవైనా, ఒక చిత్తడి నేలైనా, ఒక ఊరైనా, ఒక చోటైనా అక్కడ బతుకుతుండేవాడు దాన్ని పాడు చేయడండి.
అదే
బయట నుంచి పోయిన వాళ్ళకి దాని గురించి తెలియదు, తెలియక పాడు చేస్తారు. అక్కడుండే వాళ్ళని ఇప్పుడు ప్రళయ కావేరిలో అక్కడ ఉండే వాళ్ళకి ఒకప్పుడు నా చిన్నప్పుడు నేను రాసుకున్న కథల్లో వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కట్లు ఉన్నాయి, బాగాలేకుండా వస్తే బురద నేలలో నడుచుకుంటూ వెళ్ళాలా. ఇప్పుడు మనం పాడేరు ప్రాంతాల్లో ఉండే పల్లెల నుంచి అట్లా డోలీలు కట్టుకొని మోసుకొస్తారు.
అవును.
అట్లా డోలీ అంటే కాడి తీసుకునేవాళ్ళు, బండి కాడి. బండి కాడిని చెరు ఇద్దరు కలిసి భుజం మీద పెట్టుకొని దానికి గుడ్డతో ఉయ్యాల్లా కట్టేవాళ్ళు. దాంట్లో ఆ రోగిని కూర్చోబెట్టుకునేవాళ్ళు. నొప్పులు పడుతుంటే, బిడ్డ నొప్పులు పడుతుంటే తల్లి బిడ్డ అడ్డం తిరిగేస్తే కానుపు కాకపోతే తీసిపోవాలని నా కథలో కూడా ఒక కథలో ఉంది.
అవును.
పోయే లోపల చచ్చిపోయేవాళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కావాల, అది అభివృద్ధి. అక్కడి నుంచి వాళ్ళని తీసుకొచ్చి టౌన్లో పెట్టడం అభివృద్ధి కాదు.
అవును.
దానికి అక్కడే మంచి మచ్చుకు ఒకటి చెప్తే, ఇప్పుడు శ్రీహరికోట ఉంది. ఆ దీవులన్నింటిలో పెద్ద దీవి శ్రీహరికోట, ప్రళయ కావేరిలో. దాన్ని ఈ రాకెట్ ప్రయోగ కేంద్రంగా చేసిన తర్వాత ఆ దీవిలో చాలా పల్లెలు ఉండేటి. ఒక్క దీవిలోనే అడవి, అది బాగా చిట్టడవి. ఆ అడవిలో చాలా పల్లెలు ఉండేటి. పల్లెలంటే ఏదో చిన్న చిన్న ఒక ఐదు పది ఇళ్ళు ఉండే పల్లెలు కాదు, బాగా ఒక వందేళ్ళు ఉండే పల్లెలు కూడా ఉండేటి. చాలా వెయ్యేళ్ల నాటి దేవాలయాలు ఉండే పల్లెలు ఉండేటి అక్కడ. ఇప్పటికీ వాటి ఆనవాళ్ళు కనపడతాయి, శ్రీహరికోట అడవిలో కనపడతాయి. వాళ్ళు ఆ పల్లెల్ని ఖాళీ చేయించినారు. ఖాళీ చేయించి వాళ్ళకి గట్టి నేల అంటాం మేము, అది బురద నేల. బురద నేల సరస్సుకు బయట ఉండేదాన్ని గట్టి నేల అంటాం. వాళ్ళకి ఏం చేశారంటే గట్టి నేలలో కూడా రాతి భూములు ఉండే చోట్లు చూపించారు.
పునరావాసానికి అక్కడి నుంచి తీసేసి.
చూపించినారు. వాళ్ళకి అసలు కాలికి రాయి తగలడం తెలియదు అక్కడ. వాళ్ళు అడుసులోనే నడుస్తారు, అడుస్తూనే వాళ్ళ బతుకంతా ఉంటుంది.
ఓకే.
గట్టి దీవిలోకి ఎక్కినారంటే ఇసుక మెత్తగా, కుంకుడుగాయ కొట్టుకోవడానికి రాయి దొరకదు.
హ్మ్.
ఎప్పుడన్నా నాయుడు పెట్టుకో సుళూరు పెట్టుకోపోతే అక్కడ ఏట్లో చిన్న చిన్న రాళ్ళు ఉంటే తెచ్చుకుంటారు. ఎందుకంటే తలకు పోసుకోవాలంటే కుంకుడుగాయలు కావాలి. ఆ కుంకుడుగాయలు కొట్టుకొని అక్కడ రాయి దొరకదు.
అవును.
ఇటుక రాయి కట్టడంతో ఇళ్ళు ఉండవు, మట్టితో ఇల్లు కట్టుకుంటారంతే.
హ్మ్. అంతే.
అంటే రాయి లేని చోట్లో ఉండే మనుషులను తీసుకొని పోయి పూర్తి రాళ్ల మయమైన ఒక చోట్లో పెట్టేస్తే వాళ్ళు ఉండలేక ఏం చేసినారంటే అవన్నీ ఖాళీ చేసుకునేసి ఈ శ్రీహరికోటకి పక్క పక్కన ఇసుక దిబ్బలు ఉంటాయి, వాటిని తిప్పలు అంటారు.
హ్మ్.
ఇప్పటికీ పునమాల తిప్పని, మాలాడ తిప్పని ఉన్నాయి ఆ తిప్పలు. అంటే దీవి కంటే చిన్న ఈ తిప్పలు. ఆ తిప్పల మీదకి వచ్చి చేరిపోయినారు వాళ్ళు.
హ్మ్.
అక్కడ వట్టి ఇసుకే ఉంటుంది, ఏమి పంటలు పండవు. అవి ఇప్పుడు మెల్లమెల్లగా పల్లెలుగా తిప్పలు ఏర్పడ్డాయి. అంటే వాళ్ళు అక్కడ ఉండలేక ఏదో పండిన వరకు పండుతాయి, తైదులు పండించుకుందాంలే, తైదులు జల్లేస్తే వానికి ఏదైనా పండుతాయిలే అని చెప్పేసి వచ్చేసినారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం ఏమనుకుంటామంటే బయట నుంచి చూసేవాళ్ళం అభివృద్ధి అంటే రోడ్డు వేసేసి వాళ్ళకి కరెంట్ ఇచ్చేసి రవాణా వసతులు ఏర్పాటు చేసేయడం అభివృద్ధి అనుకుంటాం.
హ్మ్.
ఇంకొక ఆలోచన ఏముంటుందంటే వాళ్ళు అక్కడ లేకుండా తీసుకెళ్ళి పట్టణ ప్రాంతాల్లో పెట్టేస్తే అదంతా మనం ఆ చిత్తడి నేలను కాపాడిన వాళ్ళం అని అనుకుంటాం.
అవును.
ఈ రెండు తప్పండి. వాళ్ళు తరతరాలుగా అక్కడనే ఉండారు, వాళ్ళే కాపాడుకుంటూ వస్తున్నారు దాన్ని.
హ్మ్.
వాళ్ళతో కలిసి పనిచేసి ఆలోచిస్తే సరస్సుని ఎట్లా కాపాడచ్చు, వాళ్ళని ఎట్లా, జనాన్ని ఎట్లా కాపాడచ్చు అనేది తెలుస్తుంది మనకు.
హ్మ్.
తెలియకపోతే ఇప్పుడులాగే ఇప్పుడు సరస్సు pralaya Kaveri సరస్సు రూపురేఖలు లేవు, ఉత్తర భాగం అంతా పూర్తిగా పోయింది. పల్లె పల్లెకి తారు రోడ్లు వేసినారు. తారు రోడ్లలో అటు ఇటు నీళ్లు, సరస్సులో నీళ్లు పోయేదానికి తూములు పెట్టలేదు రోడ్ల కింద. నానా రకాలు. అసలు మీరు ఇప్పుడు వెళ్ళినారంటే ఇక్కడ సరస్సు ఉండేది అని తెలియడం కోసం మీకు ఎక్కడ తెలుస్తుందంటే శ్రీహరికోటకి రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డుకి కుడి చేతి వైపు వేనాడు అనే ఒక దీవి వస్తుంది.
హ్మ్.
అక్కడ మాత్రం కొంచెం సరస్సు ఆనవాళ్ళు కనపడతాయి.
హ్మ్.
అంటే సరస్సులో ఎనభై శాతం సరస్సుగా లేదు, గట్టి నేలలాగానే ఉంది ఇప్పుడు.
అవును.
అంటే అభయారణ్యం కావచ్చు, దాన్ని కాపాడడం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కావాల్సిందే. అవి అక్కడ బతికే వాళ్ళతో కలిసిమెలిసి వాళ్ళ ఆలోచనల ప్రకారం సాగితే బాగా సాగుతాయండి.
అవును. ఎలాగో ఆ అంశం మీదే నెక్స్ట్ కూడా మాట్లాడుకుందాం. ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ అంటే భారతీయ విజ్ఞానానికి సంబంధించిన సిస్టమ్స్ ఏర్పాటు చేసినప్పుడు మన దృష్టంతా ఎటుంటుందంటే ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అనగానే, అంటే భారతీయ విజ్ఞానం అనగానే అది పెద్దలు రాసిన వేదాల్లో లేకపోతే పురాణాల్లో నిక్షిప్తమైంది అని అక్కడికి వెళ్ళి వెతుకుతాం, లేదా పాఠ్యపుస్తకాల్లో ఉంది అని నమ్ముతాం. కానీ నిజానికి ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అనేది జనాల్లో ఉంది, ప్రజల్లో ఉంది. కాకపోతే అది ఎలా ఉందంటే ఒక ఆధునిక వ్యక్తి కన్జ్యూమ్ చేసుకోలేకుండా ఉందన్నమాట. అది తీసుకొని అర్థం చేసుకొని దాని నుంచి విజ్ఞానం పొందాలి అంటే ఏంటి మార్గాలు?
జనం దగ్గరికి పోవాలి సార్. పోయి వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నింటినీ వినాలి ఓపికగా, వాళ్ళతో వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో కలిసిమెలిసి బతకాలి కొంతకాలం. అప్పుడే మన దగ్గర వాళ్ళు నోరు తెరిచి మాట్లాడతారు. ఇప్పుడు సరస్సులోనే మీరు pralaya Kaveri కథలు చదివి ఉంటారు. pralaya Kaveri కథల్లో నేను రాసింది ఒక కాపు బతుకును గురించి రాసిన. కాపు అంటే వ్యవసాయ రైతు, రైతు అనే మాటకి మేము కాపు అంటాం. కులం గురించి, కులంగా కాదు నేను చెప్పడం. ఒక కాపు బతుకును గురించి నేను రాసిన. ఎక్కడ సరస్సులో చేపలు పట్టే వాళ్ళ గురించి నా కథల్లో మీకు కనిపించదు. ఎందుకంటే నా నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి వస్తూ ఉండే కాపు బతికే నాకు తెలుసు.
అవును.
ఆ జ్ఞాపకాలు అప్పటి. అక్కడ చేపలు పట్టే వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గర సరస్సు గురించి ఎంత ఉంటుందంటే, సరస్సులు అవి ఎక్కడ మీకు pralaya Kaveri కథల్లో కనిపించవు. అంటే అది నేను రాయలేను.
హ్మ్.
ఎవరైనా పరిశోధకులు పోయి వాళ్ళతో కూర్చొని చేపలు పట్టే వాళ్ళతో కూర్చుంటే, ఆ తర్వాత కాలంలో నేను కూర్చున్నాను, ఎన్ని మాటలు ఉంటాయంటే సరస్సు ఉందండి అది. ఆ సరస్సులో పరప అనే చోట్లు ఉంటాయి, కొడ అనే చోట్లు ఉంటాయి, మొనతర అనే చోట్లు ఉంటాయి. సరస్సు లోపల నీటి ప్రవాహాలు ఉంటాయి.
హ్మ్.
బాగా వరదలు వచ్చినప్పుడు పైనుంచి వచ్చే కాళంగి లాంటి నదులు, చిలకేరు లాంటి నదులు అక్కడ కలిసేటప్పుడు సరస్సులో కలవడం వరకే మనకు కనపడుతుంది. కానీ సరస్సులో వాటి ప్రవాహం ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రవాహం ఆ మొగదారుల దగ్గరికి పోయి సముద్రంలో కలుస్తుంది. మనకు తెలియదు, చేపలు పట్టే వాళ్ళకి తెలుస్తాయి ఇవన్నీ.
హ్మ్.
అవి ఎన్ని చెప్తారంటే వాళ్ళు ఆ మాటలన్నీ ఒక నుడికి పెద్ద సొత్తు అండి. అది అదొక ఎరుకువ, అదొక సైన్స్, అది దానికి సంబంధించి అవి వాటిని సేకరించాలండి, సేకరించాలి.
సో, అదే నేను అడుగుతుంది. వాటిని నిఘంటు రూపంలో మనం ఆహ్, చేసివ్వాలా? లేకపోతే మాటల రూపంలో సేకరించాలా?
వాటి ఇవ్వ సేకరించాలి, వాటిని భద్రపరచాలి.
ఏంటి సరైన పద్ధతి?
అవి కూడా వాళ్ళలో పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి అని అంటే వాళ్ళు పుస్తకాలు చదువుతున్నారు, ఆ పనులకు దూరం అయిపోతున్నారు, వేరే పనులకు వస్తున్నారు.
అవును.
తర్వాత తరానికి తర్వాత తరానికి మాటలు తగ్గిపోతూ వస్తున్నాయండి.
హ్మ్.
అవి మనం ఖచ్చితంగా సేకరించాలా. సేకరించి ఊరికి ఎక్కడో దాచిపెట్టడం కాకుండా మాధ్యమాల ద్వారా వాటి ద్వారా వాడుకలోకి తీసుకొని రావాలి చాలా మాటల్ని.
అవును. ఖచ్చితంగా.
అవి ఒక్కొక్క చోటే. ఇప్పుడు నేను pralaya Kaveri చెప్పినానండి. ఇప్పుడు కాపు కులాల వాళ్ళు అంటే రైతులు, నేను రైతు అనేది కాపు అని వాడుతున్నా, కులంగా కాదండి.
సరే.
రైతు అనే పర్స్వార్బిక్ మాటకి నాకు గబుక్కన రాదు, నేను కాపు అని తెలుగు మాటే వాడుతున్నా అంతే.
హ్మ్. కాదు.
ఈ ఈ కాపు కులాల వాళ్ళని అడిగితే గడ్డి రకాలు చెప్పండి అంటే గట్టిగా ఓ పది పన్నెండు రకాలు చెప్తారు.
హ్మ్.
వాళ్ళు కలుపులు తీస్తారు కదా చెప్తారు.
అవును.
మనకు ఇప్పుడు తిరుపతి జిల్లా, పాత చిత్తూరు జిల్లాలో పుత్తూరు ఆ ప్రాంతాల్లో పచ్చికాపల్లం అని ఒక ప్రాంతం ఉంటుంది, చాలా పచ్చగా ఉంటుంది.
హ్మ్.
పచ్చికాపల్లం నుంచి తమిళనాడు చాలా దగ్గర.
హ్మ్.
పచ్చికాపల్లం ప్రాంతాల నుంచి, అంటే పుత్తూరు, కార్వేటి నగరం, పచ్చికాపల్లం ప్రాంతాల నుంచి కొంతమంది గొర్రెల మందలతో గొర్రెల మేపుల కోసం బయలుదేరతారు. రెండు మూడేళ్లకు ఒకసారి మందలు తోలుకొని ఎక్కడ దాకపోతారంటే గిద్దలూరు, ప్రకాశం జిల్లా గిద్దలూరు వరకు మందలు తోలుకొని పోతారు
ఓకే.
నడుచుకొని నడుచుకుంటూ.
ఆ! <chuckles>
ఇప్పటికీ నడుచు పోయిన సంవత్సరం కూడా నడిచింది నేను వాళ్ళతో, పోయిన సంవత్సరం కూడా కొంచెం దూరం నడిచిన.
హ్మ్. హ్మ్.
అక్కడ దాకా పోయి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిరుక్కొని వస్తారు. ఎందుకు మేపుకుంటే అక్కడ దాకా పోవడం, ఇక్కడ ఎందుకు మేపుకోరంటే పచ్చికాపల్లంలో ఒక సీజన్లో మొత్తం వరి నాటేస్తారు.
హ్మ్.
గొర్రెలకి మేపులకి బీళ్ళు ఉండవు, బయళ్ళు ఉండవు.
ఓకే.
అందుకని దానికి ఉత్తరంగా వస్తారు, అక్కడ నాట్లు జరిగి ఉండవు. అట్లా మేసుకుంటూ మేసుకుంటూ ఇది నాట్లు పడుతూ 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 వస్తాయి, అక్కడ దాకా పోతారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వస్తారు తీసుకుంటూ.
హ్మ్.
వాళ్ళతో నేను ఒక ఒక ఇరవై సంవత్సరాల క్రితం కొంత దూరం నడిచిన, కొంత దూరం అంటే దాదాపు ముప్పై రోజులు నడుచుకొని పోయినా.
హ్మ్.
గిద్దలూరు వరకు వాళ్ళు యాభై నుంచి అరవై రోజులు ప్రయాణం సాగుతుంది వాళ్ళకి. దాంట్లో బద్దివేలు ప్రాంతం వరకు, దాదాపు బద్దివేలు ప్రాంతం వరకు నడిచిన నేను. వాళ్ళతో పోతుంటే వాళ్ళు ఈ గొర్రెలు మేసే గడ్డి రకాలు చెప్తా ఉంటే నేను రాసుకుంటా ఉండే, చూపించి చెప్తా ఉంటే రాసుకుంటా ఉండే. నా దగ్గర వాళ్ళు చెప్పిన గడ్డలు ఇప్పుడు, గడ్డి రకాలు ఇప్పుడు నూట పది గడ్డి రకాలు ఉన్నాయండి.
హ్మ్.
ఇవి కాపుకి తెలీదు, కాపుదనం చేసేవాడికి తెలీదు, గొర్రెలు మేపుకునే వాళ్ళకి తెలుస్తాయి.
హ్మ్.
గొర్రెలు మేపుకునే వాడికి గడ్డి రకాలే తెలుస్తాయి. మేప మేకలు మేపేవాడికి గడ్డి రకాలు తెలీదు.
ఓకే.
మేకలు మేపుకునే వాళ్ళకి చెట్ల రకాలు తెలుస్తాయి. మేక చెట్ల ఆకులు తింటుంది, గడ్డి తినదు కాబట్టి.
ఆకు. హ్మ్.
అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి ఉంటుందండి.
హ్మ్.
ఒక మాదిగ ఆయన దగ్గరికి పోతే తోలుకు సంబంధించిన మాటలు ఎంత విజ్ఞానం ఉంటుందంటే ఆయన దగ్గర, ఆయన కాళ్ళ మీద పడిపోవాలనిపిస్తుంది మనకు, అంత ఉంటుందండి.
హ్మ్. ఓకే.
ఒక చర్మం తోలుగా మారడానికి, ఒక జంతువు నుంచి ఒలిచిన చర్మము తోలుగా మారి ఒకప్పుడు తోలు కొలిమి తిత్తయ్యేది, చమురు తిత్తులయ్యేది, నీళ్ల తిత్తులయ్యేది, కాలికి చెప్పులయ్యేది, కపిల బానయ్యేది, కపిల తొండం అయ్యేది. అంటే బావిలోంచి నీళ్లు బయటికి తీసుకొచ్చి పోయడానికి ఇవేమీ లేనప్పుడు ఒకటి కాదు వంద రకాల వస్తువులు తయారు చేసి ఇచ్చేవాడు సమాజానికి ఆ మాదిగ ఆయన.
హ్మ్.
ఆయనకి ఆ తోలు ఎట్లా తయారు చేస్తాడు, ఎంత పెద్దది ఆ చర్మాలు తీసుకొస్తారు, తంగేడు చెక్క నీళ్ళలో కలుపుతారు. ఆ నీళ్ళండి మనకు వాళ్ళ మీద ఎక్కడ గౌరవం వస్తుందంటే వాళ్ళతో పోయి బతికితే తెలుస్తుందండి.
హ్మ్.
అవి ఒక రకమైన గౌలు, ఒక చెడ్డ వాసన వస్తాయి ఆ నీళ్లు. ఆ తొట్టి బయట పెట్టలేడు. ఎందుకు బయట పెట్టలేడంటే కుక్కలు తీసుకెళ్ళిపోతాయి దాన్ని. ఇంట్లో పెట్టుకోవాలి అతను. దాన్ని పులుపు చూస్తారండి వాళ్ళు. రెండు రోజులకు మూడు రోజులకు నాలుగు మీద వేసుకుంటారు. వేసుకోవచ్చండి, మనం కూడా వేసుకోవచ్చు.
కానీ ఆ వాసన
దా దాన్ని బట్టి మనకు అది పదునెక్కిందా లేదా అని తెలుస్తుంది.
హ్మ్.
నేను వేసుకున్నానండి, వేసుకోవచ్చు, అదేమి అంత చెడ్డగా ఏమి ఉండదు.
ఓకే.
మనకు తెలియదు కాబట్టి కొత్తగా ఏందో అనిపిస్తుంది. దాన్ని అక్కడి నుంచి తీసుకొని ఒక తోలుగా మార్చి దాంతో ఎన్ని ఈరోజు మనం చాలా గొప్పగా మృదంగం గొప్పగా చెప్పు, ఆ మృదంగానికి ఆ తోలే ఎన్ని ఎసముట్లకి అంటే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్కి దాన్ని వాడతారంటే, ఎన్ని పనిముట్లకు వాడతారంటే అంత గొప్పదనమాట.
హ్మ్. అవును.
వాళ్ళ దగ్గరికి పోతే దానికి సంబంధించింది మొత్తం కనీసం వందల మాటలు దొరుకుతాయండి వాళ్ళ దగ్గర, తక్కువ అంటేనే.
అవును.
ఇట్లా ప్రతి ఒక్కటి ఒక కమ్మరాయన దగ్గరికి పోతే ఇనుముకు సంబంధించి బోలెడు దొరుకుతాయి.
హ్మ్.
అవన్నీ మనం చెయ్యాలండి, చెయ్యాలి. చేసి దాచిపెట్టడం కాదు. కొంత తెలుగులో జరిగింది వృత్తి పదకోశాలని చెప్పేసి కొంత ప్రతి కొంత జరిగింది తెలుగులో, జరగకుండా పోలేదు.
అవును. మాండలిక వృత్తి పదకోశాలు. హ్మ్.
వాటిల్ని మనం తీసుకురావాలి. ఇప్పుడు కొత్త కొత్తగా మాటలు వచ్చేస్తున్నాయి ఇంగ్లీష్ నుంచి.
అవును.
ఆ మాటలకు మనం ఏం చేస్తున్నాము, తెలియక ఇంగ్లీష్ మాటే వాడడం ఒకటి, దానికి తెలియక దానికి ఇంకొకటి ఏదో సంస్కృతం మాటో పర్సు అరబిక్ మాటో తీసుకొని వచ్చి పెట్టుకోవడం ఒకటి, మనకు తెలియక హిందీ వాళ్ళు ఎవరో వాడేసి ఉంటారు దాన్ని తీసుకొచ్చి పెట్టేసుకోవడం ఒకటి.
అవును.
ఇవి గాన మనం వాడుకలోకి తీసుకొచ్చి పెట్టుకుంటే తెలుగు చాలా పెద్ద సొత్తు ఉండేదండి, మాటల సొత్తు ఉండేది.
హ్మ్.
ఎందుకంటే మనం ఎప్పుడో చాలా పాత రోజుల్లో ఉత్పత్తికి వచ్చేసిన వాళ్ళం, వేల సంవత్సరాల క్రితం.
అవును.
ఆ మాటలన్నీ మనం చేసుకోవాలి సార్.
pralaya Kaveri కథలో ఒక కథ లోపల తమిళ్ తెలుగు కాన్ఫ్లిక్ట్, తమిళ్ వాళ్ళు రాజకీయ పరంగా ప్రళయ కావేరిలో వచ్చి స్థిరపడటం వల్ల జరిగిన సందిగ్ధం గురించి కొంచెం చూచాయిగా రాశారు మీరు. రెండు భాషా సమాజాలు కలిసినప్పుడు ఆహ్, ఈ రిపల్షన్స్ ఉంటాయి, వాళ్ళ మధ్యలో వివాదాలు ఉంటాయి, గొడవలు జరుగుతాయి. వాటిని అధిగమించే విధంగా ఏమైనా మీరు సూచించగలుగుతారా? లైక్ కాన్ఫ్లిక్ట్ జరగకుండా ఉండేలాగా భాషాపరంగా.
అధిగమించడం అధిగమించడం అంటే అవి ఉంటాయండి.
అంటే ఇప్పుడు ఎల్- అరుణాచలంలో జరుగుతున్న విషయం మీరు తీసుకుంటే.
ఎందుకు ఎందుకు ఉంటాయంటే అది రాజకీయం అవుతుంది కాబట్టి.
అవును.
తమిళనాడులో తమిళం అనేది అది రాజకీయ రూపంకి వెళ్ళిపోయింది.
అవును.
ఏదైనా సరే నాది గొప్పది అనుకోవడం తప్పులేదు, నాదే గొప్పది అనుకోవడం తప్పు.
హ్మ్. అవును.
వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయినారు. అది ఎక్కడ కింది వరకు అక్కడున్న తెలుగుపరులు, ఇంటలెక్చువల్స్, దాన్ని తమిళ తెలుగుపరులు పదే పదే చెప్పి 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 మొత్తం లోకంలో ఉండే ఏడు వేల నుడులు తమిళం నుంచే పుట్టినాయి.
హ్మ్.
కల్తోండ్రి మనతోండ్రియదక్కు ముంతోండ్రియ మొత్తమొళి తమిళ్ అంటారు. అంటే భూమి మీద రాయి పుట్టి రాయి పుట్టినప్పటికీ మట్టి పుట్టలేదు, మట్టి పుట్టకముందే తమిళ్ పుట్టేసింది. అంటే ఇట్లాంటి వాళ్ళ జీవోలు వేసుకుంటారు. ఇది మామూలుగా పత్రికల్లో రాయడం కాదు, ప్రభుత్వం ఇచ్చే ఉత్తర్వుల్లో కూడా ఇది ఉంటుంది.
హుహు. ప్రభుత్వ ఉత్తర్వులు.
భాషకు సంబంధించిన ఉత్తర్వుల్లో కూడా తమిళం ఇంత పాతది, ఇట్లాంటి అశాస్త్రీయమైనవి బాగా ప్రచారం అయిపోయినాయి. అది రాజకీయం అయిపోయింది అక్కడ.
దాన్ని రాజకీయం నుంచి బయటికి తీసి అంటే మనుషులు ఎప్పుడు కలిసిమెలిసే ఉంటారు. అవతల దాన్ని రాజకీయం చేసినప్పుడే గొడవలు పెరుగుతూ ఉంటాయి.
ఎందుకంటే ఇప్పుడు అరుణాచలంలో గానీ, ఇతర పుణ్యక్షేత్రాల్లో తమిళనాడుకి తెలుగు వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ బోర్డులు ఆహ్, ఇక్కడ తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తున్నారు కదా అనేసి వ్యాపారస్తులు గానీ, ప్రభుత్వం గానీ తమ్ తెలుగులో కూడా బోర్డులు పెట్టడం మొదలుపెట్టింది. వెంటనే దాని మీద నిరసన, దానికి సంబంధించి ఆహ్, యూట్యూబ్‌లో కానీ, సోషల్ మీడియాలో కానీ భయంకరమైన ఆహ్, తెలుగు వాళ్ళ పట్ల ఎంత ద్వేషం ఉందో అంతా కూడా వెళ్ళగక్కుతున్నారు తమిళ్ వాళ్ళు. సో, అది ఒక సమస్యలాగా మారటానికి అవకాశం ఉంది. అంటే ఆహ్, మీకు అవాంఛనీయ ఘటనలు కూడా కొన్ని జరిగాయి అరుణాచలంలోనే. సో, అందుకని అడిగాననమాట.
అవి ఖచ్చితంగా ప్రభుత్వాలు పట్టించుకోవాలండి.
హ్మ్.
పట్టించుకొని ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం మాట్లాడుకోవాలి, మాట్లాడుకొని సరిచేయాలి.
సో, pralaya Kaveri కథలకి కొనసాగింపు రాద్దామని మీకు ఎప్పుడైనా అనిపించిందా? అంటే ఒక ఏజ్ వరకు అది రాసుకున్నారు. తర్వాత మీరు మళ్ళీ వెళ్ళి చూసిన విషయాలు గాని.
అంటే పదిహేను పదిహేను ఏళ్ళ వరకు నా చిన్నప్పుడు అండి, పదిహేను ఏళ్ళు అయితే ఇంకేం చిన్నప్పుడు ఏముంటుంది, పదిహేను ఏళ్ళు దాటేసిన తర్వాత చిన్నప్పటి నుంచి బయటకు వచ్చేసాను.
అవును. లేదు, లేదు. నేను చెప్పేది అందులో ఇరవై ఒక్క కథల్లో మీరు రాసుకున్నారు. ఇంకా ఇంకేమైనా గుర్తులొచ్చి ఇంకా కొన్ని కథలు రాయాలి pralaya Kaveri కథలకి.
pralaya Kaveri కథలు కాకుండా, ఆ pralaya Kaveri గురించి కాదు కానీ ఆ తర్వాత నా బతుకు బయటే కదా, అవి కథల గంప అని వచ్చినాయి, ఇంకొక పుస్తకం వచ్చింది అట్లా.
అవును. అవును. నేను అడిగేది ఆ బాల్యంలోని కథలే ఇక్కడితో ఆపేయకుండా ఇంకొన్ని జ్ఞాపకాలు, ఇంకొన్ని ఆహ్, ఆలోచనలు గాని రా
ఇంకా ఇంకొన్ని ఇంకేం ఆలోచన లేదండి, ఆలోచన వేరే వేరే పనులు పనులు ఒత్తిడి వేరే రాసుకుందామని.
ఓకే. ఓకే. సో, అదే నేను అడగాలనుకున్నది. కథా రచన నుంచి ఎందుకు దూరం అయిపోతున్నారు? ఎప్పుడోకప్పుడు మళ్ళీ కథలు రాయటం మొదలుపెట్టాలి కదా మీరు. ఇప్పుడు ఆహ్, మరింత ఆహ్, ఎక్కువ మీకు వచ్చింది. మాస్ ఆఫ్ నాలెడ్జ్ కథలు రాయటానికి ముడి వస్తువు మీ దగ్గర ఉంది. సో, కథలు రాస్తారని ఆశించొచ్చా?
మామూలుగా మామూలుగానే నేను మెల్లగా రాసేవాడిని అండి, వేగంగా రాయలేను, మెల్లగా రాసేవాడిని.
<chuckles> హ్మ్.
ఇప్పుడు కొంచెం పనులు,
హ్మ్.
యాభై ఐదు దాటేసింది వయసు, ఓపికలు తక్కువ ఉంటాయి, పనులు ఎక్కువ ఉంటున్నాయి. ఆ పనులతో మెల్లగా కూర్చొని దానికోసం కొంత సమయం పెట్టి రాయడం అనేది కుదరడం లే, అంతే.
హ్మ్.
అందుకని రాతకు దూరం అయినా నేను.
రాస్తారు కానీ భవిష్యత్తులో కథలు.
చెప్పలే చెప్పలేను నేను చెప్పలేను
<laughs> రాయాలి అని అడుగుతున్నాను.
చెప్పలేను.
సరే.
ఆ పని ఇంకొక రకంగా చేస్తున్నా ఇప్పుడు నేను.
ఓకే.